ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈసారి శివరాత్రికి మనం శివుడికి ఎంతో ఇష్టమైన చుర్మా ప్రసాదం. ఈ చుర్మా అనేది మనం గోధుమ పిండితో తయారు చేసుకుంటామండి. ఇది శివుడికి చాలా ఇష్టం అంట. అలాగే మఖానా ఖీర్ కూడా రెడీ చేసుకుందాం.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఫస్ట్ ఇలా ఒక బౌల్ అనేది తీసుకొని దీంట్లోకి నేను ఒక కప్పు గోధుమ పిండి అనేది వేస్తాను. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ నెయ్యి అనేది కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసుకొని చూడండి పూర్తిగా కలుపుకోవాలి. ఇలా దగ్గరికి ఇలా ఉండలా వచ్చేయాలండి. ఇలా అయితేనే మనకి చుర్మా ప్రసాదం అనేది బాగా వస్తుంది. ఆ పైన కొంచెం వాటర్ అనేది వేసి దీన్ని ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా వేసుకొని కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి పిండి. అలా అయితేనే బాగా వస్తుంది. సో చూడండి ఇలా గట్టిగా కలుపుకొని దీన్ని ఇప్పుడు నేను ఇలా 2 పార్ట్స్గా చేసుకుంటాను. నేను కొంచెమే చేసుకున్నాను కాబట్టి ఇక్కడ 2 ఉండలతోనే చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఇలా ఒక ఉండ తీసుకొని చేతుల సాయంతో ఇలా రౌండ్గా చేసి కొంచెం పొడిపిండి అనేది అద్దుకొని కొంచెం వేల సాయంతో స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే మనకి ఈజీ వస్తుంది. పిండి అనేది కొంచెం గట్టిగా కలుపుకున్నాం కదా, ఇలా స్ప్రెడ్ చేసుకొని ఈ రొట్టెని కొంచెం మనం మందంగానే ఉంచుకోవాలి. అలా అయితేనే బాగా వస్తాయి క్రిస్పీగా. సో ఇలా పూర్తిగా రెడీ చేసుకొని ఇలా మనం కట్ చేసుకోవాలండి. ఫస్ట్ ఇలా బారుగా కట్ చేసి ఆ పైన స్క్వేర్గా కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా చాలా సింపుల్గా శివరాత్రి రోజైతే మనం రెడీ చేసుకోవచ్చండి. ఇది చాలా ఫేవరెట్ అంట శివుడికి. సో ఇలా కట్ చేసుకొని ఆ పైన మనం ఇలా కళాయిలో ఆయిల్ అనేది వేసుకొని అది కొంచెం వేడైన తర్వాత వీటిని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా యాడ్ చేసుకోండి. కొంచెం గ్యాస్ ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకోండి. అలా లోలో పెట్టుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. హైలో పెడితే మాడిపోతాయి, అలాగే క్రిస్పీగా కూడా రావు. సో ఇలా చూడండి, ఇలా పూర్తిగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాను. అలాగే అన్నిటినీ చేసి ఇక్కడ రెడీగా అయితే తీసుకున్నాను. చూడండి చాలా క్రిస్పీగా ఇలా వచ్చేసాయి కదా. ఆ పైన ఇలా ఒక మిక్సీ జార్ అనేది తీసుకొని దాంట్లోకి వీటిని పూర్తిగా యాడ్ చేసుకోండి. యాడ్ చేసి మూత పెట్టేసి కొంచెం లైట్గా గ్రైండ్ చేసుకోండి. సో చూడండి ఇలా మంచిగా పౌడర్లా వచ్చేసింది కదా. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోండి. ఇలా షిఫ్ట్ చేసుకొని ఇక్కడ నేను పంచదారని ఫస్టే పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ఇలా పౌడర్ చేసి ఇప్పుడు దీన్ని యాడ్ చేసుకోండి. ఇలా నేను ఇక్కడ 3-4 స్పూన్స్ అయితే వేసుకున్నానండి. మీరు ఏ క్వాంటిటీలో చేసుకుంటారో దాని తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అలాగే ఇక్కడ బాదం అండ్ కాజుని ఫస్టే కొంచెం నెయ్యిలో రోస్ట్ చేసి పెట్టుకున్నానండి, వాటిని కూడా యాడ్ చేశాను. అలాగే శివరాత్రి రోజు ఇలా మనం తక్కువ సమయంలో నైవేద్యం అనేది చేసుకొని శివుడి ముందు పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చండి. అలాగే నేను ఇక్కడ ఈ చురుమాతో పాటు మఖానా ఖీర్ కూడా ప్రిపేర్ చేసుకుంటానండి. ఇది కూడా మనం శివుడికి నైవేద్యంగా అయితే పెట్టుకోవచ్చు. సో ఫస్ట్ చూడండి ఇక్కడ అన్నీ రెడీ చేసుకున్నాను కదా. ఆ పైన ఒక ప్యాన్ అనేది తీసుకున్నాను. దాంట్లోకి కొంచెం నెయ్యి అనేది వేసుకొని అది వేడైన తర్వాత ఇలా బాదం వేసి వేయించి తీసుకుంటానండి. ఇలా తీసుకొని మరోసారి ఇలా కాజు కూడా దాంట్లోనే వేసుకొని వీటిని కూడా ఇలా ఫ్రై చేసి తీసుకుంటాను. ఇలా తీసుకున్న తర్వాత ఇదే ప్యాన్లో మనం మఖానా కూడా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం గ్యాస్ ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం, లేకపోతే చాలా త్వరగా మాడిపోతాయి ఇవి. సో ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకుందాం. అలాగే ఇలా ఒక మిక్సీ జార్ అనేది తీసుకొని దాంట్లోకి ఇక్కడ సగం కాజు అలాగే సగం బాదం అనేది వేసుకున్నానండి. హాఫ్ హాఫ్ అలాగే ఉంచేసాను, లాస్ట్లో యాడ్ చేసుకుందామని. అలాగే మఖానా కూడా హాఫ్ ఉంచేసాను. కొంచెం ఇలాచీ అనేది యాడ్ చేసి ఇలా లైట్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి, మరి ఫైన్గా అయితే గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఇక్కడ నేను పాలు అనేది యాడ్ చేస్తాను. ఇలా వేసిన తర్వాత ఇవి కొంచెం మరుగుతూ ఉండగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పౌడర్, దాన్ని ఇక్కడ ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండలు కట్టకుండా ఇలా కలుపుతూనే ఉండాలండి, అడుగంటకుండా. ఇలా కొంచెం ఉడికిన తర్వాత మనం ఫస్ట్ రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా మఖానా, కాజు అండ్ బాదాం కూడా వేసుకొని దీన్ని మిక్స్ చేస్తూ కాసేపు అయితే ఉడికించుకుందామండి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి ఇక్కడ పంచదార కూడా వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని కాసేపు ఉడికించుకుందాము. ఆ పైన నేను ఫస్టే కొంచెం పాలల్లో కుంకుమ పువ్వు అనేది వేసి నానబెట్టుకున్నానండి. ఇక్కడ దాన్ని కూడా ఇలా యాడ్ చేసుకుందాం. ఉంటే యాడ్ చేసుకోవచ్చండి, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. సో ఇలా యాడ్ చేసుకొని మిక్స్ చేస్తూ కాసేపు అయితే ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇలా మనం ఈ థిక్నెస్తో దించేస్తే ఇంకొంచెం ఆరిన తర్వాత థిక్గా అయిపోతుంది కదా. సో మూత పెట్టేసి పక్కన ఉంచేద్దాం. మఖానా ఖీర్ అనేది పండగలప్పుడే కాదండి, విడిగా కూడా మనం అప్పుడప్పుడు తింటూ ఉండాలండి. ఇది చాలా హెల్దీ రెసిపీ అండి. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో.